హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో సంకష్టహర చతుర్దశి పూజ ఆల్రెడీ పార్ట్ 1 అప్లోడ్ చేశాను. దాంట్లో పొద్దున్నుంచి ముడుపు ఎట్లా కట్టుకున్నాను, పొద్దున్నుంచి నేను ఏమేం పనులు చేసుకున్నాను, సాయంత్రం పూజకి ఎలా సిద్ధం చేసుకున్నాను, అవన్నీ కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇది పార్ట్ 2 అనమాట. నైవేద్యాలు చేసుకోవడము, పూజకి ఏమేమి కావాలి ప్రతిదీ కూడా మీతో ఈరోజు షేర్ చేస్తానన్నమాట. కొంతమందికి ఏం కావాలి సరిగ్గా అన్నది తెలియదు కదా, సో ఏమేం కావాలి అన్నది ప్రతిదీ డీటెయిల్గా మీకు చూపిస్తాను. అండ్ అలానే పూజ ఎట్లా చేసుకున్నాను అదంతా కూడా ఈ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. సో ముందైతే నేను ఇక్కడ నైవేద్యాలు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. పొద్దున్న మనం ముడుపు కడతాం కదా, ఆ ముడుపు కట్టిన బియ్యంతో మనం పరమాన్నం బెల్లం అన్నం అయితే చేసుకుంటాం అన్నమాట. ఆవు పాలతోటి చక్కగా బెల్లం అన్నం అయితే చేసుకుంటున్నాను. అక్కడ అన్నం అయితే కుక్కర్లో పెట్టానన్నమాట ఉడకడానికి. ఇటు పక్క ఏంటంటే మనం బియ్యపు రవ్వతోటి మనం ఉండ్రాలను అయితే చేసుకుంటాము. ఈ ప్రిపరేషన్ ఏది కూడా నేను చూపించట్లేదు, నార్మల్గా అందరికీ తెలిసినవే కాబట్టి. అది అయ్యే లోపల పక్క పూజకు కూడాను అన్నీ సిద్ధం చేసుకుంటున్నాను. ఏవేవి కావాలో అన్నీ ఒక దగ్గర పెట్టుకుంటున్నాను అనమాట. అండ్ అలానే ఈ ఉండ్రాలు అయిపోయాయి కాబట్టి వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టేసుకున్నాము, చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకొని. సో 21 ఉండ్రాళ్ళు అయితే మనం ఇక్కడ చేసుకోవాలన్నమాట. 21 ఎందుకు అంటే ఆ 21 అనేది సంఖ్య వినాయకుడికి చాలా ఇష్టమైన సంఖ్య కాబట్టి 21 ఉండ్రాలను అయితే మనం చేసుకున్నాము. ఇప్పుడు ఈ లోపల అన్నం కూడా ఉడికిపోయింది కాబట్టి బెల్లం వేసేసి ఒకసారి కలుపుకుంటున్నాను. అది ఉడికే లోపల మనం పంచామృతాలని రెడీ చేసుకుంటున్నాను. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార ఇవి స్వామికి మనం చక్కగా అభిషేకం చేసుకుంటాం అన్నమాట. ఇక్కడ ఇంకా ఏమేమి కావాలో చూపిస్తాను. ఇప్పుడు ఫస్ట్ అయితే మనం పత్రిని తీసుకుంటాము. మనం వినాయక చవితికి ఎట్లయితే పత్ర పూజ చేస్తామో దీనికి కూడా అలాగే చేస్తాము. తర్వాత పువ్వులు, మీ దగ్గర పత్రి అవైలబుల్గా లేకపోతే గరికనైనా తీసుకోండి. గరిక ఆయనకి చాలా ప్రీతి, చాలా ఇష్టం అన్నమాట స్వామివారికి. దీపారాధన చేసుకుంటాం కాబట్టి 2 దీప కుందులు అయితే తీసుకోండి. ఆ తర్వాత ఒక వినాయకుడి ఫోటో తీసుకోండి. ఫోటో ఉంటే ఫోటో, లేదు ఒక చిన్న మూర్తి ఉంటే మూర్తిని కూడా తీసుకోండి, లేదు అనుకుంటే ఫోటో ఒకటి పెట్టుకున్నా పర్వాలేదు. ఆ తర్వాత 2 పసుపు ముద్దలను అయితే రెడీ చేసుకోండి. ఒకటి వినాయకుడిగా మనం భావించి పూజ చేస్తాము, పసుపు వినాయకుడు. ఇంకొకటి ఏంటంటే గౌరీ పూజ కూడా మనం గౌరీదేవికి కూడా మనం పూజ చేస్తామన్నమాట ఈనాడు, ఈ సంకష్టహర చతుర్దశి నాడు. సో అందుకని ఆ తర్వాత 2 పంచపాత్రలను అయితే తీసుకోండి. ఒకటి ఆచమనం మనం చేస్తాము, ఇంకొకటి కలశారాధనకు అనమాట, పూజలోకి వాడుకునేటట్టుగా 2 పంచపాత్రలు. ఆ తర్వాత మనం ఇందాక చేసుకునే ప్రసాదాలు అన్నీ కూడా బెల్లమన్నం, అలానే 21 ఉండ్రాళ్ళు. ఇవంటేనే స్వామికి ఇష్టం కాబట్టి ఇవే మనం ఈ పూజకి ఇవే చేసుకుంటాము. వీటితో పాటు పంచామృతాలు కూడా అక్కడ రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. వీటితో పాటు డైలీగా మనం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము ఇవి రోజువారీ పూజలో మనం వాడుతుంటాం కాబట్టి ఇవి కూడా కంపల్సరీ. అగరబత్తి, అలానే యజ్ఞోపవీతము, అలానే వస్త్రం కింద మనం దూదితోని పత్తితోటి స్వామికి వేస్తాం కదా, ఒత్తుల్లో పెట్టుకున్నాను అనమాట. తాంబూలము పసుపు గణపతికి, ఇంకా అలానే సంకష్టహర గణేశుడికి కూడా మనం తాంబూలం పెట్టుకుంటాం కాబట్టి తమలపాకులు, వక్కలు దగ్గర ఏ ఉంటే ఆ పళ్ళును కూడా పెట్టుకోండి. దాని తర్వాత పసుపు వినాయకుడికి నైవేద్యంగా బెల్లం నైవేద్యంగా పెడతాం. బెల్లం కానీ లేదు అనుకుంటే అరటి పళ్ళు ఉంటే అరటి పళ్ళు కానీ అలా ఏదైనా. సో ఇక్కడ బెల్లాన్ని కూడా ఇక్కడ రెడీ చేసుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుంటే ఏంటంటే చక్కగా పూజకి మాట మాటికి మనం లేవకుండా అది లేదు ఇది లేదు అని చెప్పి కూర్చున్నాక పూజ స్టార్ట్ అయ్యాక ప్రశాంతంగా లేవకుండా పూజనైతే మనం చేసుకోవచ్చు అనమాట. దానికోసం ఈ ఏర్పాట్లన్నీ ఇక్కడ నేను చేసుకుంటున్నాను. ఇది చేసుకోవడమే కొంచెం టైం టేకింగ్ అనమాట. అన్నీ రెడీ చేసుకోవడము, తర్వాత పూజ అంతా కూడా మనకు ఒక గంట పాటు టైం పడుతుంది అనమాట. సో అండ్ కింద కూర్చోకూడదు కాబట్టి మనం కింద ఆసనం కింద అది కూడా వేసుకుంటాము. మనం సంకష్టహర చవితి చతుర్దశి పూజ చేసే ముందు ఇంట్లో కూడా సంధ్యావేళ దీపారాధన చేసుకోవాలి కాబట్టి దీపారాధన కూడా చేసుకుని నైవేద్యంగా ఆ ఉండ్రాళ్ళే సమర్పించుకున్నాను అనమాట. ఈ చవితి పూజ ఏంటంటే సాయంత్రం సంధ్యావేళ మనం చేసుకోవాలి. 6 లేదంటే 6:30 దాటాక ఈ పూజనైతే మనం స్టార్ట్ చేసుకుందాము. ఈ పూజ అంతా గంట పడుతుంది అనమాట.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే.
ముందుగా దీపారాధన చేసుకోండి. సో దీపారాధన అయ్యాక దీపంకి చక్కగా పసుపు గంధము ఇంకా కుంకుమ బొట్లు పెట్టి 2 అక్షింతలు అండ్ అలానే ఒక పువ్వు పెట్టి దీపం నమస్కరించుకోండి దీపాన్ని. ఇప్పుడు ఫస్ట్ ఏంటంటే మనం పసుపు వినాయకుడికి పూజ చేస్తామన్నమాట. ఏ విఘ్నాలు కలగకుండా చక్కగా మనకి వినాయకుడి పూజ బాగా జరగాలని పసుపు వినాయకుడికి ముందుగా మనం పూజ చేసుకొని తాంబూలము నైవేద్యము అన్నీ సమర్పించాక ధూపం దీపం హారతి అన్నీ మనం ఇస్తామన్నమాట. ఫస్ట్ మా పసుపు గణపతి పూజ అయినాక అప్పుడు మనం మెయిన్ సంకష్టహర గణపతి పూజనైతే చేసుకుంటాము. ఈ పూజ ఏంటంటే స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంటుంది, ఒక గంట పాటు పడుతుందన్నమాట. సో ఫస్ట్ పసుపు గణపతి చేసుకున్నాక ఇప్పుడు మన సంకష్టహర గణపతికి అంగపూజ చేస్తాము. అంటే 21 పుష్పాలతోటి మనం సో వినాయకుడికి అంగపూజ చేస్తామన్నమాట. అండ్ దాని తర్వాత పత్రపూజ, వినాయక చవితికి ఎలాగైతే మనం పత్రపూజ చేస్తామో దీనికి కూడా పత్రపూజ చేస్తామన్నమాట. సో మనకి ఏవి దొరికితే ఆ పత్రాలతోటి స్వామికి పత్రపూజ అయితే చేసుకుంటాము. మీకు పీడిఎఫ్ ఒకటి పెట్టుకుంటే దాంట్లో చక్కగా నండూరి గారు చెప్తూ ఉంటారు, మీరు కూడా చదువుకొని చక్కగా పూజనైతే మనం చేసుకోవచ్చు అనమాట. దీని తర్వాత ఈ పత్రపూజ అయిపోయినాక మనకి 108 నామాలతోటి స్వామికి అర్చన చేస్తామన్నమాట. మీ దగ్గర గరికుంటే గరిక, పుష్పాలుంటే పుష్పాలు, లేవి లేదు అనుకుంటే అక్షింతలతోటైనా చక్కగా పూజ చేసుకుంటాం. దాని తర్వాత గౌరీ పూజను చేస్తామన్నమాట. గౌరమ్మ కూడాను ఈ చతుర్దశి నాడు గౌరమ్మకు కూడా పూజ చేసుకుంటాము. ఆ తర్వాత స్వామికి పంచోపచారాలు మనం ఇస్తామన్నమాట. అంటే ధూపం చూపించడము, దీపం చూపించడము, నైవేద్యంని చూపించడము, అవన్నీ కూడా మనం ఇక్కడ చేస్తాము.
నైవేద్యం సర్వేశ్వరాయ నమః. నైవేద్యం సమర్పయామి.
మనం చేసుకున్న ఉండ్రాళ్ళు, బెల్లం అన్నము స్వామికి చక్కగా నివేదించి స్వామికి తినిపిస్తుండగా మీరు భావించండి. దీని తర్వాత స్వామికి అయితే నీరాజనం ఇస్తున్నాను. ఈ పూజ అయినాక స్వామి వారివి 4 కథలు ఉంటాయన్నమాట. అవి చక్కగా చదువుకోండి. దాని తర్వాత స్వామికి అర్ఘ్యాలు ఇవ్వాలి.
సర్వేశ్వరాయ నమః. నీరాజనం
అది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇంపార్టెంట్ స్టెప్ ఈ సంకష్ట చతుర్దశి పూజ రోజు అర్ఘ్యాలు ఇచ్చాక, అలానే స్వామివారికి ఇచ్చినాక చంద్రుడికి కూడా మనం అర్ఘ్యాలు ఇవ్వాలి.
మంత్రపుష్పం సమర్పయామి.
చంద్రుడికి ఎలా ఇవ్వాలి అంటే చక్కగా మీ బాల్కనీలోకి వచ్చాక చంద్రుడిని చూసుకుంటూ తెల్లని బియ్యము దాంట్లో కొద్ది కొద్దిగా ఆవు పాలు వేసుకుంటూ స్వామికి అయితే అర్ఘ్యాలు ఇచ్చి నమస్కరించుకోండి.
కొంచెం.
సో ఇలా నా పూజనంతా నేను ఇట్లా చేసుకున్నాను అనమాట. మీకు ఎలా అనిపించింది అన్నదైతే తప్పకుండా షేర్ చేసుకోండి.
జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక.
ఈ మాఘమాసంలో వచ్చిన సంకష్టాల చతుర్దశి చాలా విశేషం అన్నమాట. సో నేనైతే ఇట్లా చక్కగా స్వామి నాతో చేయించుకున్నారు, నేనైతే అలానే భావిస్తాను. సో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. వీడియో నచ్చితే కంపల్సరీగా ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. సో మళ్ళీ మరొక మంచి వీడియోతోని కలుస్తాను గాయస్. Until then bye.